Welcome to Prime nine News. నేను రవి. ఇక బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే రిసార్ట్లో మంగ్లీ పుట్టినరోజు వేడుకలపై పోలీసులు కేసు నమోదు చేశారు. అనుమతి లేకుండా ఈవెంట్ నిర్వహించడంపై నలుగురిపై కేసు నమోదు చేశారు. మంగ్లీతో పాటు event organiser Dune Meghavath, Tripura assistant manager Ramakrishna, event organiser స్నేహితుడు దామోదర్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. దామోదర్ రెడ్డికి గంజాయి టెస్టులో పాజిటివ్ వచ్చినట్లు తెలిసింది. ఓ రిసార్ట్లో నేపథ్య గాయని మంగ్లీ పుట్టినరోజు వేడుకలపై పోలీసులు కేసు నమోదు చేశారు. అనుమతి లేకుండా ఈవెంట్ నిర్వహించడంపై నలుగురిపై కేసు నమోదు చేశారు. మంగ్లీతో పాటు event organiser Dune Meghavath, Tripura assistant manager Ramakrishna, event organiser స్నేహితుడు దామోదర్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. దామోదర్ రెడ్డికి గంజాయి టెస్టులో పాజిటివ్ వచ్చినట్లు తెలిసింది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ ప్రవీణ్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రవీణ్.
ఎస్ రవి, అయితే ఈ నిన్న అర్ధరాత్రి జరిగినటువంటి చెవెళ్ళ త్రిపుర ఏదైతే రిసార్ట్స్ ఉందో ఆ రిసార్ట్స్ లోపల అయితే ప్రముఖ ఫోక్ సింగర్ అయినటువంటి మంగ్లీ పుట్టినరోజు వేడుకలని జరుపుకోవడానికి కుటుంబ సభ్యులు, స్నేహితులతో పాటే కాకుండా అయితే సినీ పరిశ్రమకు చెందినటువంటి కొంతమంది ప్రముఖులు కూడా అయితే ఆ యొక్క ఈవెంట్కు అయితే హాజరైనట్టు తెలుస్తుంది. ఆ ఈవెంట్ లోపల అయితే మంగ్లీతో పాటు వచ్చినటువంటి మరికొందరు అయితే ఎవరైతే ఉన్నారో కొంతమంది అక్కడ విదేశీ మద్యంతో పాటు కొంత డ్రగ్స్ తీసుకున్నట్టుగా గిట అయితే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడికి చేరుకున్నటువంటి టాస్క్ ఫోర్స్ అండ్ ఎక్సైజ్ పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల లోపల అయితే భారీగా భారీ ఎత్తున విదేశీ మద్యం కూడా పట్టుబడిందని తెలుస్తుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మొత్తం నలభై ఎనిమిది మంది ఉన్నారు. నలభై ఎనిమిది మంది లోపల మొత్తం వారందరికీ కొంతమందికి టెస్ట్ చేయక కొంతమంది పారిపోయినట్టుగా తెలుస్తుంది. అక్కడ పోలీసులు ఎవరిని కూడా బయటికి వెళ్లకుండా ఆ డోర్లు మూ అది మూసివేసిన క్రమం లోపల కొంతమంది పారిపోవడం జరిగింది. అక్కడ ఇరవై మందికి టెస్ట్ చేయడం జరిగింది. అందులోపల తొమ్మిది మందికి కూడా పాజిటివ్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ పాజిటివ్ వచ్చినటువంటి వాళ్ళని మొత్తం టోటల్గా కూడా వారిపైన అయితే కొంతమంది పైన కేసులు నమోదు చేశారు. అయితే ఈ యొక్క మెయిన్గా అయితే మంగ్లీ ఏవన్గా మంగ్లీ అక్కడ వీడియో తీస్తున్న క్రమం లోపల టాస్క్ ఫోర్స్ పోలీసులు కానీ ఎక్సైజ్ పోలీసులు కానీ వీడియోలు తీస్తున్న క్రమం లోపల ఒక క్రమం లోపల మంగ్లీ పోలీసులతో వాగ్వాదానికి కూడా దిగినట్టుగా తెలుస్తుంది. మంగ్లీ యొక్క అయితే రక్త పరీక్షలు తీసుకునే నేపథ్యంలో మంగ్లీ అక్కడి నుండి వెళ్ళిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి అయితే ఈ మొత్తం కారణమైన విధులకు ఆటంకం కలిగించారనే దాంతో మంగ్లీ అయితే అక్కడ ఉన్నటువంటి పోలీసులు విధులో ఉండడం కదా విధులకు ఆటంకం కలిగించారనే నేపథ్యం మంగ్లీ పైన కూడా కేసు నమోదు కావడం జరిగింది. అదేవిధంగా దూనే మేఘావత్ పైన ఈవెంట్ ఆర్గనైజర్ అయినా ఈ యొక్క ఈవెంట్ని మొత్తం టోటల్గా కూడా ఈయన ఆర్గనైజ్ చేశారు కాబట్టి ఈయన పైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా రామకృష్ణ త్రిపుర ఏదైతే రెస్టారెంట్ ఉందో ఆ త్రిపుర రెస్టారెంట్కు అసిస్టెంట్ మేనేజర్ అయితే ఈ యొక్క త్రిపుర రెస్టారెంట్లో ఈ ఈవెంట్కు ఎలాంటి పర్మిషన్ లేకుండా అయితే నిర్వహిస్తున్న క్రమం లోపల ఈ ఈవెంట్కు ఎలాంటి పర్మిషన్ లేదు కాబట్టి పోలీసులకు ఇన్ఫార్మ్ కూడా చేయలేదు కాబట్టి ఈ యొక్క త్రిపుర ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. మరో విధంగా చూసుకుంటే దామోదర్ రెడ్డి ఈయన ఈవెంట్ ఆర్గనైజర్ యొక్క స్నేహితుడు కావడం వలన దామోదర్ రెడ్డి అయితే అలియాస్ దాము అని కూడా పిలుస్తారు. అయితే ఈయన కూడా అయితే ఈ యొక్క పార్టీ లోపల నిమగ్నమై ఉన్నాడు. ఈ యొక్క దాము అనే వ్యక్తికి దామోదర్ రెడ్డికి పాజిటివ్ కూడా వచ్చింది, అయితే పాజిటివ్ వచ్చినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఈ మొత్తం టోటల్గా చూసుకుంటే సౌండ్ పొల్యూషన్తో పాటు పన్నెండు దాటిన తర్వాత కూడా ఆ యొక్క అయితే రిసార్ట్స్ ఉందో ఆ రిసార్ట్లో అయితే డీజిల్ పెట్టడం వలన పర్మిషన్ లేకుండా పొల్యూషన్ చేసిన వైలెన్స్ కారణంగా కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. మొత్తం ఇరవై మందికి టెస్ట్ చేయగా పది మందికి తొమ్మిది మందికి అయితే పాజిటివ్ రావడం జరిగింది. మిగతా నెగిటివ్ వచ్చిన వారిని కూడా పంపించేశారు. అయితే మిగతా వాళ్ళు కూడా అయితే ఈ యొక్క ఈవెంట్ నిర్వహించడానికి కారణం ఏంది, ఎక్కడి నుంచి నిర్వహించారు, డ్రగ్స్ ఎట్లా వచ్చింది, అయితే విదేశీ మద్యం కూడా ఈ విధంగా ఎక్కడ వచ్చింది అంటూ కూడా ఎక్కడి నుంచి వచ్చింది, దీనికి కారకులు ఎవరు, డ్రగ్స్ సప్లై ఎవరు చేశారు, ఇలాంటి ఈవెంట్లు ఇంకే ఎక్కడెక్కడ నిర్వహించారు, ఇలాంటి ఈవెంట్ ఇక్కడ నిర్వహించాలని ప్లాన్ ఎవరు చేశారు, ఈ యొక్క ఈవెంట్కు పోలీసుల పర్మిషన్ లేదు కాబట్టి ఎలా నిర్వహించారనే కోణం లోపల పోలీసులు అయితే అయితే దర్యాప్తు చేస్తున్నారు. కాబట్టి అయితే మంగ్లీ కూడా అయితే ఉదయం పోలీసులతో వాగ్వాదానికి దిగిన నేపథ్యం లోపల అయితే పోలీసుల విధులకు ఆటంకం కలిగించారంటూ మంగ్లీ పైన కేసును గిట్ట నమోదు చేయడం జరిగింది. కాబట్టి చేవెళ్ల పోలీసులు కేసు దర్యాప్తు చేసిన తర్వాత ఇంకా విచారణ అయితే అక్కడ దర్యాప్తు కొనసాగుతుంది. Ravi.
Right, thank you Praveen.